అందరికీ నమస్కారం. నేను మీ ఆడా నాగరాజు. ప్రపంచ కార్మికుల దినోత్సవం మే 1 అసలు ఎందుకు జరుపుకుంటారు అంటే, మే 1న May Day జరుపుకోవడం వల్ల వాటి ఉపయోగాలు ఏంటి, అదేవిధంగా ఎందుకోసం జరుపుకుంటారు అనేది చాలామంది కొంతమందికి ఉన్న అనుభవాలు. ఎందుకంటే ప్రధానంగా మనం గమనించినట్లయితే మాత్రం మే 1 ప్రపంచ కార్మికుల దినోత్సవమైన ఇంటర్నేషనల్ వర్కర్స్ డే అయినటువంటి May Day రోజు ఎందుకు జరుపుకుంటారంటే, అన్ని కార్మిక సంఘాలు కావచ్చు లేదా కార్మికులు కావచ్చు, ఆ May Day సంబంధించిన ఫ్లాగ్ని, జెండాని ఎగురవేసి, అదేవిధంగా ఏదైతే May Day చేసిన స్ఫూర్తి ఏదైతే ఉందో ఆ స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే ప్రస్తుతం జరుగుతున్న కార్మికుల వ్యతిరేక విధానాలు కావచ్చు, లేకపోతే కార్మికులు ఎదుర్కొన్న ఇబ్బందులు కావచ్చు, వీటిలన్నింటినీ గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా కార్మికులకు సంబంధించిన కార్మిక చట్టాల మీద ప్రజలకి ఈ May Day రోజున అవగాహన కల్పిస్తారు. అదేవిధంగా కార్మికుల్ని చైతన్యపరచడం, అదేవిధంగా ఏదైతే కార్మికులు జరుగుతున్న అన్యాయాల్ని అందరూ ఒకతాటిపైకి వచ్చి దాన్ని వెలుగులోకి తీసుకురావడం, అదేవిధంగా May Day యొక్క ప్రధానంగా May Day యొక్క స్ఫూర్తిని ఏదైతే ఈ అమెరికా చికాగో పట్టణంలో జరిగిన ఏదైతే ప్రపంచ కార్మికులకు సంబంధించిన May Day రోజుకు కారకమైన May Day రోజు ఏదైతే ఉందో ఆ చికాగో పట్టణంలో జరిగిన సంఘటన ఉందో దాన్ని గుర్తు తెచ్చుకుంటూ, స్ఫూర్తి తెచ్చుకుంటూ, దాని మీద అవగాహన చేస్తూ, అదేవిధంగా కార్మిక చట్టాల మీద కూడా ఈ కార్మిక వర్గానికి అవగాహన పరుస్తూ ప్రస్తుతం ఉన్న కార్మికులు ఎదుర్కొన్న ఇబ్బందులను వెలుగులో తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రధానంగా ఈ మే 1న ప్రపంచ కార్మికుల దినోత్సవమైన ఇంటర్నేషనల్ వర్కర్స్ డే రోజు ఖచ్చితంగా ప్రభుత్వానికి కార్మిక సంఘాలు, కార్మికులు కొన్ని విజ్ఞప్తులు, కొన్ని డిమాండ్లు చేస్తారు. ఖచ్చితంగా ఆ రోజు ప్రభుత్వాలు కూడా కార్మికుల కోసం ఏం చేస్తాము, ఏం చేసాము, ఏం చేయబోతున్నాము, ఆ ప్రభుత్వం కార్మికుల పట్ల వ్యవహరించే విధానం, ప్రభుత్వం కార్మికుల పట్ల ఏం చేయబోతుంది, వాళ్ళ యొక్క ఉద్దేశాలు అనేవి కూడా ఆ మే 1వ తారీఖున ప్రపంచ కార్మికుల దినోత్సవం May Day రోజు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్మిక వర్గంలో పనిచేసి కార్మికుల కోసం ప్రశ్నించే వాళ్ళందరికీ కూడా చాలామందికి ప్రభుత్వం స్వయంగా అవార్డులు కూడా ప్రకటిస్తుంది. అదేవిధంగా ఈ May Day అనేది ఈ కార్మికుల చైతన్యానికి, కార్మికుల స్ఫూర్తికి ఇది ఒక దినోత్సవం కాబట్టి కార్మికులందరూ ఒక తాటి మీద రావడం జరుగుతుంది. ఆ రోజు ఈ కార్మికులు చాలా అంటే వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు, గతంలో చేసిన పోరాటాలను గుర్తు చేసుకుంటారు. ప్రభుత్వాలు కూడా డిమాండ్ చేస్తారు, కార్మిక సంఘాలు, కార్మికులు డిమాండ్ చేస్తారు. ఆ డిమాండ్ని ప్రభుత్వాలు వాళ్ళ యొక్క ఉద్దేశాలు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కార్మికుల పట్ల ప్రభుత్వాలకు ఉన్న ఉద్దేశాలు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ May Day అనేది ఎందుకు జరుపుకుంటారంటే ఈ కార్మికులందరినీ ఒక తాటిపై తీసుకురావడం, వాళ్ళని ఒక ఐకమత్యం చేయడం, కార్మిక చట్టాల మీద అవగాహన కల్పించడం, గతంలో జరిగిన పొరపాట్లు, గతంలో జరిగిన అన్యాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు చేసుకోవడం, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కార్మికులకు ఉన్న సవాళ్ళు, కార్మిక సంఘాలకు ఉన్న సవాళ్ళని గుర్తు చేస్తూ వాటిని ఐకమత్యంగా ముందు తీసుకెళ్లేందుకు ప్రధానంగా May Day అనేది మన తెలుగు స్టేట్లో జరుపుకుంటారు. Thank you.